హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to EswarSrija మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఈరోజు మన ఛానల్ వచ్చేసి రెసిపీ గోంగూర పచ్చడి పప్పు మామిడికాయ ఎలా చేస్తున్నానో చూసేద్దాం. ముందుగా పప్పుని ఒక పావు గంట సేపు నానబెట్టుకొని ఇలా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మామిడికాయని పై పొట్టు అంతా తీసేసి శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పప్పులో అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పప్పులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకుందామండి. పప్పు నానబెట్టడం వల్ల ఒక విజిల్కి రెండు విజిల్కే స్పీడ్గా ఉడికిపోతుందండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత కొన్ని నీళ్ళు వేసుకోవాలండి. అంటే పప్పు ములిగేదాకా నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకొని అలా ఉంచాలండి గ్యాస్ పోయేదాకా. ఈరోజు మార్నింగే పూజ కూడా అయిపోయిందండి నాకు త్వరగా. పువ్వులు పెట్టడానికి అసలు మొక్కలకు పువ్వులు లేవు, అలాగే బయట నుంచి కూడా తీసుకురాలేదు. శంఖం పువ్వులు ఒకటి 4 పూస్తే అయ్యే దేవుడికి పెట్టి నమస్కరించుకున్నాను. ఈ రోజైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. మనసులో ఒక కోరిక అనుకొని కొబ్బరికాయ కొట్టాను, కొబ్బరికాయ పువ్వు వచ్చిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. నేను అనుకున్న కోరిక జరుగుద్దో లేదో తెలీదు, కానీ ఆ కొబ్బరికాయల పువ్వు రావడమే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దేవుడు నా కోరిక అయితే విన్నాడు అని అనుకున్నానండి, అంత హ్యాపీగా అయితే అనిపించింది. ఇప్పుడు కుక్కర్ మూత అయితే తీసేసుకుందాము, గ్యాస్ పోయింది కాబట్టి. ఇలా పప్పు దాంతో మొత్తం పప్పు అంతా మెత్తగా మెదుపుకోవాలండి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలండి శుభ్రంగా కడిగేసుకొని. చూసారా పప్పు ఎలా మరుగుతుందో. ఇప్పుడు ఈ పప్పుని తాలింపు పెట్టేసుకుందాము. తాలింపుకైతే ఎండుమిరగాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసానండి. వేసి పప్పుని అయితే తాలింపు పెట్టేసుకున్నాను. పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి అందులో కొన్ని వేరుశనగగుళ్ళు వేసి ద్వారగా వేయించుకుందాము. గోంగూర పచ్చడి కోసం అండి. పప్పుతో పాటుకి గోంగూర పచ్చడి కూడా చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత ఇదే మూకుట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసి అందులో ఎండుమిర్చి వేసి ద్వారగా వేగించుకోవాలి.
ఇవి కూడా వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి వేసి వేగించుకుందాము. ఇవి కూడా దోరగా. ఇలా పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత అవి కూడా గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇంకొంచెం నూనె వేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని వేసేసుకుందాము. ఇలా వేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. చూసారా గోంగూర ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. గోంగూర మరీ ఫ్రై అయిపోకూడదు, కొంచెం నీళ్ళు ఉండేలాగా ఉండాలి మనం పచ్చడి చేసుకున్నప్పుడు. ఇప్పుడు మిక్సీలోని ముందుగా మనం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వేరుశనగ గుళ్ళు వేగించుకున్నాం కదండి, అవి వేసేసి ఒకసారి గ్రైండ్ అయితే చేసుకుందాము. రుబ్బురోల్లో రుబ్బుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. నా చేతికి దెబ్బ తగలడం వల్ల నేను మిక్సీలో వేస్తున్నాను, లేదంటే రుబ్బురోల్లో వేసి మీకు చూపిందును. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మగ్గిపోయిన గోంగూర కూడా ఇందులో వేసేసి మిక్సీ ఆడేసుకుందాము. చూసారా, గోంగూర వేసుకొని మిక్సీ ఆడిన తర్వాత పచ్చడి అయితే ఇలా రెడీ అయ్యిందండి. ఈ పచ్చడిలో ముందుగా నేను వెల్లుల్లిపాయలు వేయలేదండి, ఎందుకంటే అవి కూడా మెత్తగా అయిపోతాయని. ఇప్పుడు రోట్లో దంచుకుందాము. ఇలా వెల్లుల్లిపాయలు దంచుకొని పచ్చళ్ళలోకి అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒక ఆనియన్ కట్ చేసి అది కూడా దంచుకొని పచ్చళ్ళలో అయితే వేసుకుందాము. ఇలా దంచుకొని ఉల్లిపాయ ఏంటి వెల్లుల్లిపాయ ఏంటి వేసుకుంటే గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు పచ్చళ్ళలోకి తాలింపు వేసుకుందామండి. తాలింపు అంటే జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు నేను వేసాను. ఇష్టం ఉన్న వాళ్ళు మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు కూడా వేసుకోవచ్చు. నేను అవి అయితే వేయలేదు, ఈ మూడే వేసి అయితే తాలింపు పెట్టాను. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much.